ముస్లిం అసోసియేషన్ ఆఫ్ నార్త్ అమెరికా ఆధ్వర్యంలో రంజాన్ పండుగ ఘనంగా నిర్వహించారు. బే ఏరియాలో జరిగిన ఈ వేడుకలో ఆంధ్ర, తమిళ్, కేరళ ముస్లిం ఆర్గనైజేషన్స్ కలిసి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. గత 3 సంవత్సరాలుగా ఇండియన్ ఇఫ్తార్ చేస్తున్నామని, మంచి స్పందన వస్తోందని నిర్వాహకులు తెలిపారు.
అసోసియేషన్ ఆఫ్ నార్త్ అమెరికా వాళ్ళు ఈరోజు రంజాన్ పండుగ జరుపుకుంటున్నారు, ఇఫ్తార్ అన్నమాట. మనతో పాటు Chief Guest, Consul General of India, San Francisco, Doctor Srikar Reddy గారు మనతో పాటు ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మీకు ఇంతమంది క్రౌడ్ చూశారు కదా, ఇఫ్తారు చేసుకుంటున్నారు రంజాన్, మీకు ఏమనిపిస్తుంది?
ముఖ్యంగా ఇక్కడ TV9 ప్రేక్షకులకు నమస్కారాలు. ఈరోజు ఇక్కడ శాన్ ఫ్రాన్సిస్కో బే ఏరియాలో జకారియా మాస్క్ ఫ్రీమౌంట్లో ఇంటర్ఫేత్ ఇఫ్తార్ పార్టీలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాను. ముఖ్యంగా దీనిని ఆంధ్రప్రదేశ్ ముస్లిం అసోసియేషన్ నార్త్ అమెరికా వారు ఆమ్నా, అలాగే మరియు తమిళ్ యునైటెడ్ ముస్లిం ఆర్గనైజేషన్స్, ఇంకా కేరళ ముస్లిం ఆర్గనైజేషన్స్ వీరందరితో కలిసి ఇక్కడ ఈ ఇంటర్ఫేత్ ఇఫ్తార్ ఈవెంట్ చేశారు.
మేము AP Muslim Association of North America మరియు తమిళ ఆర్గనైజేషన్స్ అందరు కలిసి ఇండియన్ ఇఫ్తార్ అని చేస్తున్నాము. లాస్ట్ 3 ఇయర్స్గా చేస్తున్నాము.
నా పేరు ఉమర్ షరీఫ్ అండి. నేను జనరల్ సెక్రటరీ. సో మేము ఈ 4 సంవత్సరాల ముందు ఈ ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది. సో మా ఫోకస్ ఏమంటే మెయిన్ ఎడ్యుకేషన్. ఈ బిలో పవర్టీ ఉన్న పిల్లలకి వాళ్ళకు డబ్బులు లేక వాళ్ళకు స్కాలర్షిప్ ఇవ్వడము అదొకటి. ఆ తర్వాత ఎంప్లాయ్మెంటు, మాకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకు ఉపయోగపడడానికి వాళ్ళకు సహాయం చేస్తాము.
పేరు గౌస్ అండి, బే ఏరియా సెక్రటరీ నేను. ఈరోజు మేము ఇఫ్తార్ విందు ఇక్కడ నిర్వహించాము. దీంట్లో ఒకే ఒక బేసిక్ పాయింట్ ఏమంటే, మన ఇండియన్ కల్చర్ ఎలా ఉందో అక్కడ సర్వమత సోదరభావం బేసిస్ మీద ఇక్కడ మేము నిర్వహించాము. 500 మంది వచ్చారు. అది కూడా కాక అక్కడ ప్రేయర్స్ అన్నీ అయ్యాయి. చాలా సంతోషంగా ఉందండి. Thank.
నా పేరు నర్గీస్. అందరికీ అస్సలాము అలైకుం. ఈరోజు మేము యాక్చువల్లీ భిన్నత్వంలో ఏకత్వం, అదే మా సందేశం. యాక్చువల్లీ మా అమ్మానా తరపు నుంచి అందరికీ అది ఎక్స్ప్రెస్ చేయడానికి మేమందరం ఇక్కడ యునైట్ అయ్యి ఈ రంజాన్ ఇఫ్తార్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అందరిలో మనం ఉండాలి అన్నదే మాది ఒక.